మరొకసారి దేవుని వాక్యాన్ని వినటానికి దేవుడు కలిగించిన అవకాశం కొరకు వందనాలు. ఆసక్తిగా ఎదురు చూస్తున్న మీకు అందరికి కూడా వందనాలు. ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. గడిచిన భాగంలో దేవుడు మనకు నోరిచ్చాడని, మన నోటిని ఇద్దరు వాడుకుంటారు. దేవుడు వాడుకుంటాడు, సాతాను కూడా వాడుకుంటాడని తెలుసుకున్నాం. అయితే దేవుడు సాతాను మన నోటిని ఉపయోగించుకుంటారు గనుక మన నోటిని మనం దేవుని కోసమే ఉపయోగించాలని, దేవుని కార్యాలు ప్రకటించడానికి ఉపయోగించాలని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ భాగంలో మనం చూడాల్సింది ఏంటంటే, సాతాను సర్పాన్ని ఉపయోగించి మాట్లాడినటువంటి ఒక మాట మీద మనం దృష్టి పెడదాం. అదేంటంటే, ఇది నిజమా? ఏమంటున్నాడు? ఇది నిజమా? ఎవరంటారు ఆ మాట ఇది నిజమా అని? ఎందుకంటారు? ఏ సందర్భంలో అంటారు? అనుమానం వచ్చినప్పుడు అంటారు ఇది నిజమా. ఎవరైనా మీ గురించి ఏదైనా చెప్పారనుకోండి, మీ అబ్బాయి ఇట్లా చేస్తున్నాడు, మీ అమ్మాయి అక్కడ తిరుగుతుంది అని మీ తల్లిదండ్రులకి ఎవరైనా చెప్పారనుకోండి, అప్పుడు మీరు ఇంటికి రాగానే మీ అమ్మా నాన్న మిమ్మల్ని అడుగుతారు, ఇది నిజమా? ఏది నిజం? నువ్వు అక్కడ తిరుగుతున్న మాట నిజమా? అంటే వాళ్ళు చెప్పిన మాట మీ అమ్మా నాన్న నమ్మకపోతే మిమ్మల్ని అసలు అడుగుతారా? అడగరు. మరి ఎందుకు అడిగారు? అడిగారు అని అంటే ఇప్పుడు అర్థం ఏంటంటే, వాళ్ళకి ఎక్కడో మీరు ఒకవేళ ఆ ప్లేసులో ఉన్నారేమో, అక్కడ ఒకవేళ తిరుగుతున్నారేమో అని చిన్న అనుమానం వచ్చింది. అనుమానం వచ్చింది కాబట్టే దాన్ని క్లారిఫై చేయటానికి ఒక మాట అడుగుతున్నారు. ఏమని? ఇది నిజమా? అర్థమైందా? సో ఇది నిజమా అని మనం అడిగినప్పుడు, ఇది నిజమా అని మనం మాట్లాడినప్పుడు, మన గురించి ఎవరైనా అడిగినా మనం మాట్లాడినా అది ఏం తెలియపరుస్తుందంటే ఒక రకమైన అనుమానాన్ని పుట్టిస్తాం. అలా మాట్లాడినప్పుడు మనం అనుమానాన్ని వ్యక్తపరిచే వారంగా ఉంటాం. అనుమానం ఉన్న వాళ్ళే ఆ మాట అడుగుతారు, ఆ మాట మాట్లాడతారు. అనుమానం లేకపోతే ఇది నిజమా అని అడగాల్సిన పనేమీ లేదు. అయితే ఈ అనుమానాలు రేపే వాళ్ళలో ఫస్ట్ ప్లేస్ సైతాన్. అనుమానాలు రేపుతూ ఉంటాడు, మనకు లేని కూడా పుట్టిస్తాడనమాట. లేని డౌట్లు కొత్తవి కూడా తీసుకొస్తాడు సైతాన్ చేసేది.
హవ్వతోనే కాదు, యేసైతో కూడా సాతాను ఇలాగే చేశాడు. యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చినప్పుడు ఆయన 40 రోజుల పాటు ఉపవాసం చేస్తూ ఉంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా సాతాను మాట్లాడిన మాటలు ఏంటంటే, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే, వింటున్నారా? నిజంగా దేవుని కుమారుడు అయితే, అయితే అంటే ఏంది? అవునా కాదా అని డౌటా? ఆ అనుమానం రేపటం సాతాను చేసేది అది. ఇప్పుడు మనలో కొంతమందికి చెప్పచ్చు, నువ్వు నిజంగా ప్రార్థనకు పోయే వ్యక్తి అయితే, నువ్వు నిజంగా విశ్వాసి అయితే, ఇట్లా. ఇది ఒక రకంగా సవాల్ చేస్తున్నట్టుగా ఉంటుంది, ఇంకోవైపు అనుమానాన్ని పుట్టిస్తున్నట్టుగా కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, సాతాను ఈ విధంగా అనుమానాలు పుట్టిస్తున్నప్పుడు, అనుమానాలు రేపుతున్నప్పుడు మనం ఆలోచించాలి. ఇది నిజమా అని సాతాను చెప్తున్నప్పుడు దాని గురించి మనం ఆలోచించాలి. అంటే ఏంటి? సాతాను ఇప్పుడు మన చెవిలో చాలా చెప్తాడు. మీ స్కూల్లో మీ ఫ్రెండ్స్ చాలా చెప్తారు. ఇక్కడ చూడండి, ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా? మీరు ఈ తోట చెట్లలో ఏ పండు తినకూడదంట కదా, లేకపోతే తినకూడదు, ఈ తోట చెట్లలో మీరు ఏ పండు తినకూడదు. మనం స్కూల్లో, కాలేజీలో మనం పనిచేసే చోట మన స్నేహితులు, మన టీచర్సు చాలా చెప్తారు. వాళ్ళు చెప్పే వాటిల్లో సాతాను మాటలు చాలా ఉంటాయి. అంటే బైబుల్కు వ్యతిరేకమైన మాటలు చాలా చెప్తారు. మనం ఎప్పుడు వినని విషయాలు, దేవుని వాక్యంతో సంబంధం లేని విషయాలు చాలా చెప్తారు. అయితే సాతాను చెప్పే మాటల్లో, ఇప్పుడు సాతాను వచ్చి ఇది నిజమా అని అడుగుతుంది కదా, మనం ఏంటంటే సాతాను చెప్పే మాటలకే రివర్స్ అడగాల. నువ్వు చెప్పేది నిజమా సార్? మీరు చెప్పేది నిజమా? స్కూల్లో మీ ఫ్రెండ్స్ ఏదని చెప్తే నువ్వు చెప్పేది నిజమా? వాళ్ళు ఏమంటున్నారంటే నీ బైబుల్ నిజమా అంటున్నారు కదా, వాక్యం నిజమా అంటున్నారు కదా, మీ దేవుడు ఇట్లా చెప్పాడా అంటున్నారు కదా. ఇప్పుడు మన రిటర్న్ క్వశ్చన్ ఏంటంటే నువ్వు చెప్పేది నిజమా? మనం బైబుల్ మీద అనుమానం తెచ్చుకోకూడదు, దేవుని వాక్యం మీద. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దేవుని వాక్యం మీద అనుమానాన్ని పుట్టించడానికి, దేవుని వాక్యం మీద అనుమానం రేపటానికి ఇది నిజమా అని క్వశ్చన్ రేపుతారు.
అందుకే నేనేమంటున్నానంటే దేవుని వాక్యం విషయంలో మనకు అసలు ఆ క్వశ్చనే ఉండకూడదు. ఏంటది? ఇది నిజమా అనే ప్రశ్న. ఎందుకని? దేవుని వాక్యం నిజం. బైబిల్లో ఉన్న ఏ విషయం కూడా కట్టుకథ కాదు, కావాలని కూర్చొని రాసుకున్న విషయం కాదు. ఏ ఒక్కటి కూడా కావాలని కూర్చొని రాసుకున్నది కాదు. బైబిల్లో ఉన్న ప్రతి మాట కూడా దేవుని ప్రత్యక్షత ద్వారా కలిగింది. దేవుడు 1600 సంవత్సరాల కాలంలో 3 భాషల్లో 3 ఖండాల్లో 36 మంది రచయితల చేత రకరకాలైన పరిస్థితులలో వాళ్లకు తన విషయాలు తెలియపరిచి వాళ్ళ చేత రాయించాడు. వాళ్ళందరూ ఒకేసారి రాయలేదు. అందుకే చెప్పాను 1600 సంవత్సరాల కాలం. దావీదు ఒకప్పుడు ఉంటే మోషే ఇంకొకప్పుడు ఉన్నాడు, మత్తయి యోహాను అనేవాళ్ళు ఇంకొకప్పుడు ఉన్నారు. చాలా తేడా ఉంది. అందరూ ఒక చోట కూర్చొని నువ్వు ఇది రాయి నేను ఇది రాయి అనుకొని రాసుకున్న విషయాలు కాదు ఇవి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో రాశారు. చూడండి, ఆలోచన చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో రాసినా కానీ ఒకరు చెప్పిన దానికి ఇంకొకరు చెప్పిన దానికి పొంతలు లేకుండా ఉండే పరిస్థితి ఏదన్నా ఉందా? లేదు. అన్నీ ఖచ్చితంగా సరిపోతున్నాయి. ఎవ్రీ డీటెయిల్ అనేది ఇంకొక డీటెయిల్కి మ్యాచ్ అవుతుంది. బైబిల్ కొన్న అసలు ఆ ప్రత్యేకత అది. ఇంత ఈ యొక్క 1600 సంవత్సరాలు ఎక్కడ కంటిన్యూటీ మిస్ కాదు. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ఎక్కడ కంటిన్యూటీ మిస్ కాదు, ఆ కొనసాగింపు మిస్ కాదు. ఒకటే థీమ్ మీద వెళ్తూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు అబద్ధాలు రాస్తే అనుకుందాం, ఒకవేళ వాళ్ళు అబద్ధాలు రాస్తే అబద్ధం కోసం ఎవరు చచ్చిపోతారు? రే నిజం చెప్పు లేకపోతే నేను చంపేస్తానని ఎవరన్నా అన్నారనుకో, అప్పుడు దాకా గట్టిగా ఉన్నాడు కూడా సార్ సార్ నిజం చెప్తాను సార్, వదిలేయండి సార్ అని చెప్పి నిజం చెప్పి బతకాలనుకుంటాడు. చెప్పిన అబద్ధం కోసం ఎవరు చచ్చిపోతాడు? చచ్చిపోయారు. మరి ఈ మాటలు రాసి ఈ మాటలు చెప్పి ప్రాణాలు కూడా వాళ్ళు కోల్పోయారు. వాళ్ళు చెప్పే మాటలు అబద్ధాలు అయితే వాళ్ళు ప్రాణాలు కోల్పోవాల్సిన అంత పరిస్థితి ఏంటి? సో మనం గ్రహించాల్సింది ఏంటంటే దేవుని వాక్యము సత్యం. ప్రతి దానికి ప్రూఫ్ ఉంది. బైబిల్లో ఉన్న ప్రతి దానికి ఆధారం ఉంది. ఇప్పుడు నోవాహు ఓడ గురించి మాట్లాడుకుంటున్నాం. నిజంగా నోవాహు ఓడ ఉంది. యేసయ్య సమాధి గురించి మాట్లాడుకుంటున్నాము. నిజంగా యేసుక్రీస్తు వారి సమాధి ఉంది. ఇట్లా మనం బైబిల్లో ఏ విషయం తీసుకున్నా ప్రతి దానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఏ ప్రాంతం గురించి చెప్పుకున్నా అంటే ఇప్పుడు ఆ బైబిల్లో రాయబడినటువంటి ప్రాంతాల పేర్లు ఇప్పటికి మారిపోయి ఉండొచ్చు, వేరే కొత్త పేర్లు వాటికి పెట్టబడి ఉండొచ్చు, కానీ ఆ ప్రాంతాలు అయితే ఉన్నాయి.
అక్కడ జరిగిన సంఘటనలకు ఆధారాలు ఉన్నాయి, హిస్టారికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, కట్టుకథ కాదు. సో అది మనం గ్రహించాలి. దేవుని వాక్యము సత్యం అని యేసయ్య చెప్పాడు ఒక సందర్భంలో. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం చివరి మాట చూసుకోండి. అక్కడేముంటుందంటే, నీ వాక్యమే సత్యం. దేవుని వాక్యము సత్యము. The word of God is true. ఇది అబద్ధం కాదు. అంతేకాకుండా దేవుని వాక్యాన్ని మనం నమ్మొచ్చా? ఎస్, 100కి 100 పాళ్ళు నమ్మొచ్చు. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 1వ అధ్యాయం 15వ వచనంలో ఆ మాట చెప్పాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనను మాట నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. ఆ మాట అనేది కేవలము పౌలు గారి చేత చెప్పబడిన ఆ ఒక్క లైన్కే కాదు, కానీ ప్రతిదానికి వర్తిస్తుంది. అంటే బైబుల్ మొత్తానికి, బైబుల్లో ఉన్న ప్రతి మాట నమ్మదగినది. అంతేకాదు ఇంకో మాట ఏముంది? పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది, అందరి చేత అంగీకరించబడగలిగినది. సో దేవుని వాక్యాన్ని గూర్చిన ఈ అవగాహన మనకు కావాలి. ఇంకో మాట చెప్తున్నా వినండి. దేవుని గూర్చినటువంటి ఈ అవగాహన మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే సాతాను ఇది నిజమా అన్నప్పుడు మనం సాతానుకి సమాధానం చెప్పగలుగుతాం. ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని హవ్వను అడుగుతుంది. దానికి హవ్వ ఆన్సర్ చెప్తుంది. అలాగే మనల్ని ఎవరైనా అడగొచ్చు, ఏమని, ఇది నిజమా, మీ బైబిల్లో ఇట్లా ఉందంట కదా అని అంటే మీరు చేతులు కట్టుకొని మాకేం తెలుసు ఉందో లేదో అనే పరిస్థితి రాకూడదు. ఎందుకని? ఎప్పుడు వచ్చింది ఆ పరిస్థితి? ఆడేముందో మీకు తెలియకపోతే వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఆన్సర్ చెప్పాలి అంటే, ఇది నిజమా అని అడిగే వాళ్ళకి ఆన్సర్ చెప్పాలంటే ముందు మనం తెలుసుకోవాలి, బైబిల్ విషయాలు తెలుసుకోవాలి, దేవుని వాక్యంలో ఏముందో తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు చెప్పేది అబద్ధమని, దేవుని వాక్యం నిజమని మనము నమ్మగలుగుతాం. లేకపోతే వాళ్ళు చెప్పేదే నిజం అనుకుంటాం.
అర్థమవుతుందా? ఇప్పుడు మోసపోయేది ఎట్లాగే, అసలు లేదో మనకి తెలిస్తే నకిలీ అన్నిటిని పట్టుకుంటాం. అందరికి అర్థమైందా? ఒక 500 రూపాయల నోటు ఉందనుకుందాం, 2000 రూపాయల నోటు ఉందనుకుందాం, లేదా 100 రూపాయల నోటు ఉందనుకుందాం. ఒరిజినల్ నోట్లకి డూప్లికేట్ నోట్లకి దొంగ నోట్లకి తేడా ఎట్లా కనుక్కోవాలి? ఎట్లా కనుక్కుంటాం? 100 నోట్ల మీద, 500 నోట్ల మీద, 2000 నోట్ల మీద, ఒరిజినల్ నోట్ల మీద ఏమేమి ఉంటాయో మనకు తెలియాలి. తెలిసినప్పుడు డూప్లికేట్ నోటు మీద అవన్నీ ఉంటే మనం పట్టుకోలేము. కానీ ఒరిజినల్ నోటు మీద ఏవైతే ఉండాలో అవన్నీ డూప్లికేట్ నోటు మీద లేకపోతే వాటిల్లో ఒక్కటి మిస్ అయినా కానీ ఈజీగా చెప్పొచ్చు ఇది దొంగ నోటు. అయితే ఇప్పుడు మీరున్నారు, మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చారనుకో, మిమ్మల్ని ఈజీగా మోసం చేయటం, చాలా సులభం. ఎందుకని? మీకు దొంగ నోటేదో ఒరిజినల్ నోటేదో తెలియదు. అదే రీతిగా దేవుని వాక్యం మనకు తెలియకపోతే మనం సాతాను మనల్ని ఈజీగా మోసం చేస్తాం. సైతాన్ని మనం గెలవాలంటే దేవుని వాక్యం బాగా తెలుసుకోవాలి. దేవుని వాక్యం తెలుసుకున్నప్పుడు మాత్రమే సాతాను రేపే అనుమానాలు, రెండు సాతాను చెప్పే అబద్ధాలు, సాతాను వేసే ప్రశ్నలు, వీటికి మన దగ్గర సమాధానం ఉంటుంది. సో ఈరోజు ఈ పాఠంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, సాతాను మనలో అనుమానాలు రేపేవాడుగా ఉంటాడు. సాతాను అనుమానాలు రేపుతూ ఉంటాడు. రెండు, సాతాను మనుషులు చాలామంది అనుమానాలు రేపుతూ ఉంటారు. అయితే సాతాను అనుమానాలు రేపుతూ ఉండగా సాతాను రేపే అనుమానాల్లో మనం చిక్కుకోకుండా ఉండాలి అంటే, సాతాను చెప్పే అబద్ధాలను తిప్పికొట్టాలి అని అంటే మనకు దేవుని వాక్యం మీద అవగాహన ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం తెలుసుకొని ఉండాలి. ముఖ్యంగా దేవుని వాక్యం సత్యమైందని, దేవుని వాక్యము నమ్మదగినదని. మూడో మాట ఏం చెప్పాను? దేవుని వాక్యము పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదని మనం నమ్మాలి. ఆ క్లారిటీ మనకు ఉండాలి, ఆ అవగాహన మనకు ఉండాలి. అప్పుడు మాత్రమే సాతాను చెప్పేటువంటి మాటలకు మనం లొంగిపోకుండా సాతాను యొక్క మాటలను మనము తిప్పికొట్టగలిగేటువంటి వారుగా ఉంటాం. ఇంకొక మాట ఏం చెప్పాను ఈరోజు తెలుసుకున్న విషయాల్లో, సాతాను ఒకవేళ ఇది నిజమా అని అడుగుతూ ఉంటే దాన్ని అక్కడ పెట్టి, సాతాను ఏదైతే నిజమా అని అడుగుతున్నాడో సాతాను అడిగే ఆ మాట నిజమా అని మనం తిరిగి ప్రశ్నించుకోవాలి.
ఎందుకంటే ఇది నిజమని, దేవుని వాక్యం నిజమని మనకు తెలుసు. సో ఆ నమ్మకంలోకి రండి. ఇది దేవుని మాట, నా చేతిలో ఉన్నది దేవుని మాట. ఈ మాట, బైబిల్లో ఉన్న ప్రతి మాట సత్యమే, ప్రతి మాట సత్యమే. ఇంకా చెప్పాలంటే ప్రతి పొల్లు, ప్రతి అక్షరం సత్యమే, ఇందులో తప్పేమీ లేదు. తెలుగు బైబిల్లో మనకు కొన్ని కొన్ని ప్రింటింగ్ మిస్టేక్లు ఉండొచ్చు, అనువాదాల్లో చిన్న చిన్న తప్పులు అయితే ఉండొచ్చు, కానీ ఒరిజినల్ లాంగ్వేజ్లో బైబిల్లో ఎలాంటి పొరపాట్లు లేవు. బైబిల్ దోషరహితమైనది. ఆ నమ్మకం మనకున్నప్పుడు మనం దాన్ని తిప్పికొట్టగల, ఎవరైనా ఆ విధమైనటువంటి అనుమానాలు దేవుని వాక్యం గురించి కలుగు చేస్తే దాన్ని మనం తిప్పికొట్టగలిగేటువంటి వారంగా ఉంటాం. సో మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుని వాక్యం ద్వారా ఒక మంచి అవగాహన దేవుని వాక్యం విషయంలో కలిగి ఉండి ఈరోజు నిర్ణయం చేసుకోవాల్సినది, నేను సాతాను చెప్పే అబద్ధాలను, సాతాను చేసే మోసాలను జయించటానికి ఏం చేస్తాను? క్రమంగా బైబుల్ చదువుతాను. వాళ్ళు ఎవరో వచ్చి మీ బైబిల్లో ఎట్టుంది కదా అని అడగటానికంటే ముందుగానే నేను అసలు నా బైబిల్లో ఏముందో తెలుసుకుంటాను. దీన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. కొన్ని వాక్యాలు కంఠస్థం చేయటానికి ప్రయత్నం చేస్తాను. నాకు ఆ సహాయం దయచేయి ప్రభువా అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఆ మాట చెప్దాం, నేను ఈ రోజు నుంచి క్రమంగా బైబిల్ చదువుతాను, క్రమంగా దేవుని వాక్యాన్ని తెలుసుకుంటాను, తెలుసుకొని నిజం తెలుసుకుంటాను. నేను ముఖ్యం అది సత్యం ఏందో తెలుసుకుంటాను. అసత్యానికి లొంగిపోకుండా, అబద్ధానికి లొంగిపోకుండా, మోసానికి లొంగిపోకుండా ఉండటానికి నేను నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. నాకు సహాయం చేయమని దేవుని దగ్గర ప్రార్థన చేసుకునేవారుగా ఉన్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు మేము తెలుసుకున్న విషయాల్లో భాగంగా మా జీవితంలో మేమందరం కూడా నీ వాక్యం పట్ల అవగాహన కలిగినటువంటి వారమై, నీ వాక్యం సత్యమైందని నమ్ముతూ ఆ సత్యమైన విధానంలో మేము కొనసాగుతూ మమ్మలను మోసం చేయటానికి, మా మనస్సులలో అబద్ధాలు నింపటానికి, మమ్మలను నీకు వ్యతిరేకంగా మార్చటానికి సాతాను మనుషులు పన్నేటువంటి పన్నాగాలన్నిటినీ ఎదిరించటానికి, తప్పించుకోవటానికి నీ కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా. ఈరోజు యొక్క సందేశాన్ని విని సాతాను నన్ను వచ్చి ప్రశ్నించటానికంటే ముందుగానే నేను పరిశుద్ధ గ్రంథంలో ఏమి రాయబడిందో నేను తెలుసుకోవాలి, తెలుసుకుంటాను, నాకు సహాయం చేయి ప్రభువా అని ఎంతమంది అయితే నీ సన్నిధిలో వేడుకుంటున్నారో నీ సహాయాన్ని కోరుకుంటున్నారో వారు ఒక క్రమబద్ధమైన రీతిలో నీ వాక్యాన్ని నేర్చుకునేవారుగా ఉండుటకు వారిని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. వారిలో నీ వాక్యం పట్ల ఆసక్తి దయచేయండి. నీ వాక్యము సత్యమనే ఆ అవగాహన దయచేయండి. నీ వాక్యము నమ్మదగినదని, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదని వారు విశ్వసించి వాక్యపు పునాదుల మీద వారు నిలబడేవారుగా ఉండటానికి సహాయం చేయండి. సాతాను వారిలో అనుమానం రేపటానికి చెప్పే మాటలను ప్రశ్నించగలిగేవారుగా ఉండటానికి సహాయం చేయండి. సాతాను ఇది నిజమా అని అడుగుతున్న ప్రతిసారి సాతాను చెప్పే మాటల్లో నిజమెంతో వాస్తవం ఎంతో గ్రహించేవారుగా, ప్రశ్నించేవారుగా, తెలుసుకునేవారుగా ఉండుటకు కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ వాక్య ధ్యానాల్లో మీరు ఇంకనూ మాకు తోడై ఉండి ఇంకా అనేకమైన విషయాలు మేము నేర్చుకుని నీకు ఇష్టంగా దగ్గరగా కొనసాగుటకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితాల్లో దేవుని వాక్యాన్ని గూర్చిన అవగాహన కలిగి ఉండుట ద్వారా సాతాను మోసాన్ని జయించే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.